కర్నూలు నగర శివార్లోని డాక్టర్స్ కాలనీ ఐఎంఏ భవనంలో Lion International Kakatiya region zone social సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్ డాక్టర్ బీజీ రాహుల్ మాట్లాడుతూ లయన్స్ క్లబ్ దినదిన అభివృద్ధి చెందేందుకు కొత్త వారిని చేర్చుకుంటూ సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లేందుకు లయన్స్ క్లబ్ మెంబర్స్ పాటుపడాలని కోరారు. అవార్డులు అందుకున్న ప్రతి ఒక్కరూ ఇదే ఉత్సాహంతో పెద్ద ఎత్తున నూతన సేవా కార్యక్రమాలు చేపట్టాలని కర్నూలు జిల్లా సహకార marketing society limited chairman Y Nageswararao Yadav పిలుపునిచ్చారు. అనంతరం నాగేశ్వరరావు యాదవ్ ను ఆయా క్లబ్ సభ్యులు చేతుల మీదుగా సన్మానం చేశారు. అలాగే కర్నూలు, నంద్యాల, బేతంచెర్ల, డోన్ క్లబ్లు అందిస్తున్న సేవా కార్యక్రమాలకు గుర్తింపుగా క్లబ్ తరపున మెమంటోలు అందించి ఘనంగా సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఏవీఆర్ ప్రసాద్, బాలబద్దయ్య, నాగేశ్వరరావు, రత్నం ప్రసాద్, దేవి సుబ్బారెడ్డి, రాయపాటి శ్రీనివాసులు పాల్గొన్నారు.
Meeting adjourned.
Sudha Nageswararao గారు ఇప్పటిదాకా మాట్లాడుతూ లయనిజం ఏం నేర్పించింది అనే విషయానికి నేను ఫస్ట్ మీటింగ్ రవికృష్ణ సార్ చెప్పినట్లు ప్రెసిడెంట్ అయినప్పుడు ఫస్ట్ టైం మాట్లాడేటప్పుడు మాటలు రాలేదు. దాని తర్వాత ఈరోజు మున్సిపాలిటీలో ఫ్లోర్ లీడర్గా సక్సెస్ అయ్యానంటే దానికి ముఖ్యంగా లయన్స్ క్లబ్ నుంచి నేర్చుకున్నటువంటి పాఠాలే. సెక్రటరీగా ఉండి ప్రొద్దుటూరు అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ అబ్జర్వర్గా సక్సెస్ అవుతున్నానంటే దానికి కూడా లయనిజం నుంచి నేర్చుకున్నటువంటి పాఠాలే. లయనిజం నాకేమి ఇచ్చింది అనే వాళ్ళకందరికీ నేను ఎవరైనా అడిగినా కానీ ఇదే సమాధానం చెప్తాను. ముఖ్యంగా లయన్స్ క్లబ్లో ఎప్పుడూ సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. దానికి నిదర్శనం నంద్యాల సేవా ప్రగతి, నంద్యాల లయన్స్ క్లబ్ రెండు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి భోజన కార్యక్రమాలు గవర్నమెంట్ హాస్పిటల్లో మధ్యాహ్నము రాత్రి రెండు వేల ఏడు వందల రోజు పైన భోజనాలు అరేంజ్ చేస్తూ ఉన్నాం. ఇస్తున్నటువంటి పెసల శ్రీకాంత్ గారికి ప్లస్ అందరికీ దాతలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. కానీ ఆంధ్రప్రదేశ్ లయనిజంలో మన నంద్యాలంటేనే అన్నదానం కార్యక్రమం మతుకొస్తుంది. అదేవిధంగా రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారి బర్త్డే బర్త్డే సందర్భంగా మేము అక్కడ ఒక హాస్పిటల్లో ఒక ప్లాంట్ పెట్టడం జరిగింది, వాటర్ ప్లాంట్. అంటే అక్కడ భోజనాలు చేస్తున్నారు, వాళ్ళకి మంచినీళ్ళు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. ఇంతకుముందు ఆల్రెడీ శివశంకర్ గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఒక వాటర్ ప్లాంట్ రన్ అవుతా ఉంది. నంద్యాలలో ఉన్నటువంటి పర్మనెంట్ ప్రాజెక్టులలో ఇవి.
ప్రతి సంవత్సరము నంద్యాల లయన్స్ క్లబ్ నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఇప్పుడు మొన్న రవికృష్ణ గారికి కూడా చెప్పడం జరిగింది, రైల్వే స్టేషన్లో ఒక వాటర్ ప్లాంట్ పెడదాం సార్ మనము, దానికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ నేను మా ఫాదర్ పేరు మీద డొనేట్ చేస్తానని చెప్పాను. ముఖ్యంగా ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ రాబోయే సంవత్సరం రేపు ఒకటో తేదీ నుంచి జరగబోయే సంవత్సరంలో మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇండియన్ అంటే fourth in fourth international president Indian అవుతున్నారు. కాబట్టి ఈసారి ప్రెసిడెంట్స్ అయినంత ప్రెసిడెంట్స్ అయ్యేవారందరికీ కూడా మంచి ఛాన్స్ మనకి ఇండియన్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా ఉంటాడు కాబట్టి ఉంటారు కాబట్టి. విజయ్ కుమార్ రాజు గారు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఎండార్స్మెంట్ అయింది. అతను మోస్ట్లీ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో థర్డ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడతారని అనుకుంటూ ఉన్నాము. ఫస్ట్ సౌత్ ఇండియా నుంచి మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరుగుతుంది. క్లబ్లో చేరినంత వరకు క్లబ్ గురించి ఆలోచించాను. దాని తర్వాత డెన్వర్ సార్తో పాటు ఇంటర్నేషనల్ గవర్నర్గా ఉన్నప్పుడు ఇంటర్నేషనల్ కన్వెన్షన్కి వెళ్ళాను. కన్వెన్షన్ కన్వెన్షన్కి వెళ్ళిన తర్వాత అప్పటి వరకు నేను క్లబ్ ప్రెసిడెంట్ వరకు ఆగిపోదాం అనుకున్న వాడిని ఆ కన్వెన్షన్ చూసిన తర్వాత నేను కూడా గవర్నర్ కావాలని ఆ రోజే డిసైడ్ చేసుకోవడం జరిగింది. ఇప్పటికీ దగ్గర దగ్గర ఒక ఎనిమిది ఇంటర్నేషనల్ కన్వెన్షన్స్ అటెండ్ అయ్యాను అందరితో పాటు, గవర్నర్లతో పాటు. ప్లస్ నేను గవర్నర్గా ఉన్నప్పుడు మూడు సంవత్సరాలు first vice governor, second vice governor, governor plus multiple chairman, అన్ని ఇంటర్నేషనల్ కన్వెన్షన్స్కి వెళ్ళడం జరిగింది. కాబట్టి మీరు కూడా మీకు ఏమాత్రం ఛాన్స్ ఉంటే ఇంటర్నేషనల్ కన్వెన్షన్స్ మంచి ఛాన్సు ఈసారి అమెరికాలో జరుగుతుంది, నెక్స్ట్ ఇయర్ కూడా అమెరికాలో జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా పోదలుచుకుంటే కనుక నెక్స్ట్ ఇయర్ పోదలుచుకున్నా అమెరికన్ వీసా కోసం ఇప్పుడే ట్రై చేయండి. నేను ఆ రోజు నాకు వీసా వచ్చిన రోజు నా ఏజ్ చాలా చిన్నది, వీసా రాకపోయినా కానీ ఇట్లనే నవ్వుకుంటూ రావాలని చెప్పారు. కానీ నాకు వీసా ఆ రోజు కూడా ఇవ్వడం జరిగింది. మనం స్వచ్ఛంగా స్వచ్ఛందంగా సేవ చేస్తూ ఉంటాం కాబట్టి మనకు ఆ ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి మీరందరూ ఇంటర్నేషనల్ కన్వెన్షన్స్కు వెళ్ళడానికి ప్రయత్నించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉత్తేజపరిచారు. Next we will proceed with the further program. Prabhakar Damera గారిని మరియు సుధాకర్ రెడ్డి గారిని I ask them to go ahead with the presentation of the awards.
Chairman state meeting తర్వాత నిన్న చంద్రబాబు నాయుడు గారిది సీఎంగా అందుకు మరి అవన్నీ చూసుకొని వచ్చేకల్లా లేట్ అయింది. అయినా చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్న మా సోదరులు డాక్టర్ రాహుల్ గారికి, మరి అట్లాగే పెద్దలు గౌరవనీయులు పీడీజీలు నాగేశ్వర్ సార్ గారు, మరి అట్లాగే బాలమందయ్య సారు, మరి అట్లాగే మా ప్రభాకర్, మరి మిగతా వేదికను అలంకరించే పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన లయన్ లీడర్స్కి అందరికీ నమస్కారాలు తెలియజేసుకొంచు, లాంగ్ లివ్ లయన్ తీస్తూ ఉత్సాహంగా ఈ అవార్డ్స్తో మరి అన్ని క్లబ్లు పెద్ద ఎత్తున లయన్ సేవలు అందించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంచు, దానికి మా వంతు సహాయంగా అన్ని విధాల అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి రాహుల్ కాబోయే మరి గవర్నర్ అనొచ్చా? ఎందుకంటే యంగ్ అండ్ డైనమిక్, మరి మనకు అన్ని విధాల డాక్టర్ బాలమద్దయ్య సార్ గారి కొడుకుగా అయితేనేమి, మనందరి సన్నిహితుడుగా స్నేహితుడుగా అయితేనేమి, మరి మొదటి నుంచి లైనింగ్ సేవలు ప్రెసిడెంట్ అయితేనేమి, సెక్రటరీ నుంచి స్టార్ట్ అయింది అనుకుంటా. ఇది రోజు రీజనల్ చైర్మన్గా, మరి అట్లాగే ఒక మంచి డాక్టర్గా ఈ సమాజానికి సేవలు అందిస్తున్న రాహుల్కి ఇంకా మంచి భవిష్యత్తు ఆ భగవంతుడు ప్రసాదించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మీకు మరొకసారి నమస్కారాలు తెలియజేసుకొంచు, లాంగ్ లివ్ లైన్.
కర్నూలు ఫోర్ట్ తర్వాత Lions Club of Nandyal.
ఉండండి సార్ అలాగే.
Next Lions Club of Kurnool main main club Ratnaprasad Suryanababu. Next Lions Club of Lions Club of Betamcherla. Next మరో ముఖ్య అతిథి శ్రీ ఏవిఆర్. నెక్స్ట్
బ్రదర్స్, కొంచెం ఫోటోలు గ్రూప్ లో పెట్టాలా?
దా ప్రభాకర్, రాండప్ప. ఫోటో ఫోటో పిలవనికే ఉందబ్బా, ఫోటో పిలవనికే ఉంది.
అది హలో, ఎందుకు ఎందుకు సార్ ఫోటో బోర్డు మీద కొద్దిగా ఈ ఫోన్ నుంచి నా ఫోన్ పే ఆయన కొట్టవా? ఈ నంబర్ ఫోన్ పే ఆయన కొట్టవా?
రోజు పార్టీకి ఎంతో సేవ చేస్తారు.